ఏంటివి అని చూస్తూ ఉన్నారా? ఇడ్లీతో చేసిన మంచూరియా అండి. మనం ఇడ్లీ మిగిలితే ఎప్పుడు రెగ్యులర్గా ఉప్మా చేస్తూ ఉంటాం కదా, అలా కాకుండా పిల్లలకి ఇలా ఇష్టంగా మంచూరియన్ చేసి పెట్టండి, ఇష్టంగా తినేస్తారు. అసలు ఇడ్లీ లాగే ఉండదు, చికెన్ ఫ్రై లాగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. మిగిలిన ఇడ్లీని ఇలా పీసెస్ పీసెస్గా కట్ చేసేసుకోవాలి. తర్వాత డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకొని దాంట్లో వేసేసుకొని బాగా ఇట్లా కలర్ చేంజ్ అయ్యే వరకు వేసుకొని ఏం చేసుకుంటే సరిపోతుందండి. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని లేదా ఒక గిన్నె పెట్టుకొనేసి దాంట్లోకి కట్ చేసుకున్న తెల్లగడ్డలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కట్ చేసుకున్న ఒక ఆనియన్ అయితే వేసేసుకున్నాను. కొంచెంగా కారం వేసేసుకోండి. దీంట్లోకి మ్యాగీ మసాలా వేసుకున్నారంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. కొంచెం సోయా సాసు, టమాటా సాసు వేసేసుకోవాలి. మంచిగా కలిపేసుకున్నాక మనం ఫ్రై చేసుకున్న ఇడ్లీని కూడా దీంట్లో వేసేయండి. వేసేసిపోయి బాగా కలుపుతూ ఉప్పు, కొంచెం మిరియాల పౌడర్ వేసేసుకొని కొంచెం కొత్తిమీరతో జల్లేసి తింటే సూపర్ టేస్ట్ ఉంటుంది. మీరు ట్రై చేయండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.